మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురోః విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురోః కాశ్యపగోత్ర పవిత్రం నారాయణయతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ రాశి మేషరాశి. ఈ మేషరాశి ఎట్లా ఉందో చూద్దాం. మేషరాశి వచ్చేటప్పటికల్లా మేషరాశికి ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ ఏలినాటి శని మార్చి ముప్పయో తారీఖుకి శని మీనానికి వచ్చాడు. అంటే మేషరాశికి పన్నెండింట శని ఉంటే ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ మేషరాశికి శని ప్రారంభమైన తర్వాత విపరీతమైన ఖర్చులు, విపరీతమైన కష్టాలు, చాలా బాధలు విపరీతంగా ఉన్నాయి. ఇట్లా ఉండటానికి కారణం ఏంటో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మేషరాశికి రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు బాగున్నాయి. ఎన్ని బాగున్నా ఒకటి మాత్రం ముఖ్యం ఏమంటే పాదాల వరకు లేవు, గిలకల దగ్గర నుంచి కింద లేవు, చేతులు ఇక్కడి నుంచి ముందు చేతులు లేవు. ఎట్ట పనిచేస్తాడండి వీడు? ఏదైనా కాళ్ళు తగిలిచ్చినా నడిచినా ఏదో నడవడం తప్పనిసరి అయినప్పుడు నడవాల్సిందే. మామూలుగా ఎట్ట పడితే అట్లా నడవలే, అంత గతి పట్టినట్లు. కాళ్ళు చేతులు లేని వాడికి ఎంత బాధో శని ద్వాదశంలో ఉంటే అంత బాధ. ఏలినాటి శని ముప్పై సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. ముప్పై సంవత్సరాలకు వచ్చే ఒక్కసారి వచ్చేటువంటి ఏలినాటి శని మనిషిని బతకటమా చావటమా అన్నంత బాధ, విపరీతమైన నష్టం, చేసే ఉద్యోగం పోతుంది, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల కలహాలు, రావాల్సిన డబ్బులు రావు, చేసే ఉద్యోగం పోతుంది, కొత్త ఉద్యోగం దొరకదు, బయట బతుకు తెరువు లేదు, ఇంట్లో వస్తే భార్య పలకదు. ఇక వీడు ఎట్టా ఉంటుందంటే అసలే కోతిట, దాన్ని సారాయి పోసారట. మరి ఇదిగాక కిరసనాలు పోసి నిప్పంటి ఇచ్చారట, దానికి పిచ్చెక్కిందట. అసలు కోతిని కొడితేనే ఇల్లంతా నాశనం చేస్తుంది. ఆ కోతి ఎట్టా ఉంటుందో వీడి పరిస్థితి ఎట్టా ఉంటుంది. ఈ ద్వాదశంలో ఉన్న శని ఎప్పటి సంవత్సరం నుంచి ఈ మేషరాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. అయితే ఈ రాశి ఎట్టా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఈ రాశి ఎట్టా ఉందో చూడాలి అంటే అశ్విని నక్షత్రం అంటే మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైమును బట్టి రాసి వస్తుంది. నువ్వు పుట్టినరోజున అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాలు కలిసి మేషరాశి అవుతుంది. నీవు పుట్టిన తారీఖును బట్టే రాశి వస్తుంది. వెంకయ్య మీ తాత వెంకయ్య, లేకపోతే మీ తాత సుబ్బయ్య, లేకపోతే మీ తాత రామయ్య, ఈ పేరుని బట్టి నీ రాశి అనుకోవడం చాలా తప్పు. నీది కరెక్ట్ రాసవునో కాదో చూడాలి అంటే నీ పేరును బట్టి కానీ నీ హస్త సాముద్రికను బట్టి కానీ చెప్పాలి. మరి ఈ రాశి తను భావం, తన యొక్క లక్షణాన్ని, తన యొక్క స్వభావాన్ని, తన జీవనాన్ని మొత్తాన్ని చూపిస్తుంది. తను భావం అంటారు. తను ఎట్టా ఉంటాడనేది అంటే తన స్వభావం ఎట్టా ఉంటుందనేది చూపించేది. అటువంటి రాశి ఇరవై ఐదు వంతులే జరుగుతుంది. పుట్టిన టైమును బట్టి జన్మలగ్న రీత్యా డెబ్బై ఐదు వంతులు జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఏమిటంటే వచ్చింది వచ్చినట్లు ఏమీ మిగలదు. విపరీతమైన కష్టాలు మాత్రం ఉన్నాయని మాత్రం నిఖరం. కానీ రాహు బాగున్నాడు. మీకు ఇంతకుముందు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉండి ఆగిపోయి ఇక రావు అనుకున్నా మళ్ళీ తిరిగి వస్తాయి. తర్వాత రవి బుధులు ఇద్దరు కలిసి ఉన్నారు. బుధాదిత్య యోగం, అన్ని రకాల వ్యాపారాలు. మరి వ్యాపారాల్లో నిత్యావసర వస్తువులు, వ్యవసాయదారులు, మోటార్ ఫీల్డ్ వాళ్ళు, తర్వాత బిల్డర్స్, మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, కళాకారులు, మరి వీళ్ళందరూ కూడా అన్ని విధాల బాగా జరిగే పరిస్థితి కనపడుతుంది. ఇన్ని జరిగిన ఏమవుతుంది? ఇప్పుడు రూపాయి ఉందండి, ఒకప్పుడు వెండి రూపాయలు వేశారు, చలామణిలో లేదు. కానీ వాళ్ళ వెండి రూపాయి ఎంత ఉంది? తులం తులం అది వెండి రూపాయి రెండు వందల రూపాయల తులం. అది ఒక్క రూపాయి వాళ్ళు రెండు వందల్లోకి వచ్చింది. అదే సత్తు రూపాయి చెల్లుతుందా? చెల్లదు.
ఆ రోజుల్లో స్టీల్ రూపాయి రూపాయలు కూడా చెల్లదు. మరి అంత ఘోరమైన పరిస్థితి కనపడుతుంది. ఈ రాశికి రవి బుధులు బాగున్నారు, శుక్రుడు బాగున్నాడు. ఇన్ని గ్రహాలు బాగుండి కూడా ఎందుకు పనికిరాని పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివాలయంలో చండీ ప్రదక్షిణ అంటారు. ఆ చండీ ప్రదక్షిణ చేయడం మంచిది. తర్వాత చండీ ప్రదక్షిణమే కాకుండా నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాలి. ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ప్రతి సంవత్సరం ప్రతి సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. ప్రతి సోమవారం మారేడు దళాలతో శివుడికి పూజ చేయాలి. ఈ మేషరాశి వాళ్ళకి సరిగ్గా చెప్పాలంటే ఆరు సంవత్సరాల ఆరు నెలల వరకు కూడా ఈ ఏలినాడు సరిపోదు. ఈ ఆరు సంవత్సరాల ఆరు నెలలు కూడా వీళ్ళు ఎట్టా బతుకుతారో, వీళ్ళ జీవితం ఏందో అర్థం కాని పరిస్థితి. అయితే చచ్చిపోమంటావా, మా బాధలు ఎక్కువగా ఉన్నాయి, నువ్వు ఇట్లా చెబితే మేము చద్దామని మన బాధలో ఉన్నాము, నువ్వు చెప్పిన మాటలతో చచ్చిపోదామనిపిస్తుంది, మేము చావటానికి చెబుతున్నావా అని అడగవచ్చు. మీరు మీ జాతకరీత్యా ఎట్లా ఉందో చూసుకొని ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, దాని దోషాలు ఏంటి అన్నీ తెలుసుకొని ఆ దోషానికి తగినటువంటి శాంతులు చేసుకుంటే డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదు, డబ్బులు పోయినా పర్వాలేదు, మనిషి బ్రతకాలి. ఎట్లా ఉంటుందంటే హార్ట్ అటాక్ వచ్చింది, కోమాలోకి వెళ్ళిపోయినాడు, సెకండ్ల మీద ఆపరేషన్ చేస్తేనే బతుకుతాడు. అప్పుడు ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాం. కానీ అప్పుడు ఏం చేస్తాడు డాక్టరు? ఆపరేషన్ చేస్తా, బతుకుడతాడో బతకడో చెప్పలేను, అన్నిటికీ నేను ఇష్టపడుతున్నాను, సంతకం పెట్టమని సంతకం పెట్టించుకుని ఆపరేషన్ చేస్తాడు. అయితే వాడు చంపడానికి ఆపరేషన్ చేస్తాడు కాదు, బతికించడానికే ఆపరేషన్ చేస్తాడు. వాడు ఎంత కష్టపడి చేసినా ప్రాణం పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద కేసు పెడతారనే ఉద్దేశంతో ఆ విధంగా రాయించుకొని సంతకం పెట్టేసి ఆపరేషన్ చేసి బతికిస్తారు. కొంతమంది చచ్చిపోతారు. అందరూ ఎంత బాధో ఈ ఏలినాడు శని అంత బాధాకరమైనటువంటి రాశి ఇప్పుడు మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. స్వస్తి.